నమస్తే అండి అందరికీ. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి, నువ్వు వీడియోస్ చేస్తున్నావు కదా, బోర్డు మీద బొమ్మలు వేస్తున్నావు కదా, డ్రాయింగ్ వేస్తున్నావు కదా, అది అంత బాగా ఎలా వేస్తున్నావు నువ్వు అని అడుగుతున్నారు. అయితే నేనేం పెయింటర్ని కాదు, లేకపోతే పెద్ద ఆర్టిస్ట్నేం కాదు. అయితే అడుగుతునేటప్పటికి నాకు వెంటనే వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకముందే నాకు గుర్తొచ్చేది ఏంటంటే, మొదటిగా మా అమ్మగారు. మా అమ్మగారు లేకపోతే, మా అమ్మగారు నా మీద నన్ను ఆ విధంగా శిక్షించకపోతే నేను ఈ రోజున నా ఉద్యోగానికి నేను న్యాయం చేయగలిగేదాన్ని కాదేమో నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఇంటి ఎదురు ఒక అక్క పెద్ద ముగ్గు వేసిందన్నమాట. 21 చుక్క ముగ్గు వేసింది. అయితే నాకు చుక్కలు పెట్టడం కానీ ముగ్గు వేయటం కానీ నాకు అసలు చేత కాదన్నమాట. అయితే ఇంకా పొద్దున్నే 6 గంటలకి మా అమ్మ లేపింది. లేపి పుస్తకం పెన్ను ఇచ్చింది. ఇచ్చి వెళ్ళి ముగ్గు వేసుకొని రా అంది. అంటే చూసి మాది చాలా పెద్ద ముగ్గు, నాకు చేత కాదు అని అన్న. అంటే ఇంకా మా అమ్మ ఏమనలేదన్నమాట. ఇప్పుడు రోజుల్లో అయితే పిల్లల్ని ముద్దు ముద్దు చేస్తూ అట్లా చేస్తారు కానీ ఇంకేం గబగబ లోపలికి వెళ్ళింది. ఇంకా పెద్ద చెక్క స్కేల్ ఉందన్నమాట నా బ్యాగులో, తీసుకొచ్చి నా చేతి మీద ఇక్కడ టప్పా టప్ప 4 బాదింది. నీ చేత కాదా, ఎట్లా చేత కాదా, వేసుకొని రా అంది. అంటే ఇంకా ఏడుస్తూ వెళ్ళి పొద్దున్న 6 సమయం, ఇంకా బ్రష్ కూడా చేయలే. ఈరోజు నువ్వు వెళ్ళి ఆ ముగ్గు వేసుకొని వస్తేనే నీకు స్కూలు టిఫిను, లేదనుకో ఈరోజు నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిన పని లేదు, ఈరోజు మధ్యాహ్నం నుంచి వెళదువు అని చెప్పిందన్నమాట. ఇంకా వెళ్ళి పొద్దున్న అప్పుడప్పుడే సూర్యకిరణాలు వస్తూ ఉన్నాయి అన్నమాట. స్టార్ట్ చేసాను. అసలు చుక్కలు లెక్క పెట్టుకోవడం అనేది చేత కాలేదన్నమాట. ఇంకా వేయటం చింపేయటం, వేయటి వేరే పేజీ తిప్పటం, అంటే అది సరిగ్గా రావట్లేదు, పేజీ తిప్పేయటం, ఏడుస్తున్నాను. ఇంకా ఎండొచ్చే కొంది నా ముఖం అంతా చెమటలు వచ్చేస్తా ఉన్నాయి అన్నమాట. ఇంకా అందరూ పొద్దున్నే ఇంకా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, ఇంకా స్కూల్కి వెళ్ళే వాళ్ళు నా వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి నేను ఇంకా షేమ్ ఫీల్ అవుతున్నా, అందరు నా వైపే చూస్తున్నారు, వెళ్ళినంత దూరం నా వైపే చూస్తున్నారు అని చెప్పానని ఇంకా నాకు ఏడుపు వస్తుంది. ఇంకా ఏడుస్తూ ఉన్నా. ఏడుస్తూ ఉండే మొత్తానికి 9:30 పావుదక్కు 10 గంటలకి నేను ఆ ముగ్గు వేసుకొని మా అమ్మకి తీసుకొచ్చి చూపించా. చూపిస్తే అప్పుడు చూసి ఇంకా అప్పుడు బ్రష్ చేసుకోమంది. బ్రష్ చేసుకుంటే ఇంకా మా అమ్మ మీద నాకు ఎంత కోపం ఉందంటే విపరీతమైన కోపం అన్నమాట, నన్ను అవమానపరిచింది అన్నట్లుగా.
నాకు రాదని చెప్తే అమ్మ ఎందుకు విందు అనే ఒక బాధ, ఏడుపు, ఇలా నన్ను అన్ని విధాలుగా నా మనసు చాలా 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 బాధపడింది. ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా తినేసి వెంటనే పడుకున్నాను అన్నమాట. ఎందుకంటే పొద్దున్నుంచి ఎండలో ఉన్నాను కదా, కష్టం చేసినట్టు నిద్రపోయాను. తర్వాత లేచి మధ్యాహ్నం భోజనం చేసేసి స్కూల్కి వెళ్ళిపోయాను అన్నమాట. అయితే నాకు ఆ రోజున మా అమ్మ ఆ కొట్టి ఆ ముగ్గు ఏపించకపోతే తర్వాత నేను ఈ రోజున వేసేదాన్ని కాదు. ఎందుకంటే ఇంక అక్కడి నుంచి నాకు ఇంకా స్కూల్కి వెళ్ళే దారిలో కనిపించిన ముగ్గల్లా వేసుకుంటూ వచ్చేదాన్ని. అంటే ఫస్ట్ అది నాకు ఇష్టం లేకుండా చేసిన పనే, కానీ నాకు వేసే కొంది వేసే కొంది నాకు ఆ పని మీద ఇంట్రెస్ట్ కలిగిందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్స్కి సైన్స్ బొమ్మలు వేసేయటం కానీ, ఇంకా అట్లా నాకు బాగా డ్రాయింగ్ అంటే ఇష్టం అయిపోయిందన్నమాట. తర్వాత వచ్చేసి ముగ్గులు, సంక్రాంతి వస్తే ముగ్గులు వేయటం కానీ, అస్సలు ఇంకా ఆ గీతలు కానీ ఆ కలర్ వేయటం కానీ ఇంకా అసలు అంత ఇంట్రెస్ట్ అన్నమాట. అయితే నా ఫ్రెండ్స్కి చాలామందికి తెలియదు నేను ముగ్గులు వేస్తానని, కానీ ఎందుకు చెప్పను అన్నమాట, ఇప్పుడు వేయట్లేదు కదా అందుకని చెప్పను, నాకు ముగ్గులు వచ్చని చెప్పను నేను. అయితే అట్లా నేను వేసి అట్లా డ్రాయింగ్ వేసినప్పుడు ఈ రోజున నా ప్రొఫెషన్కి ఒకరిని వెళ్ళి అడగకుండా నాకు తెలిసినంతలో నేను వాళ్ళకి చెప్పగలిగేంత వీలు ఉన్నదాన్ని బట్టి నేను ఈ రోజున చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చే పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు పిల్లలకి అమ్మ చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఉయ్యాల్లో వేసి మరి వాళ్ళకి చక్కగా పాటలు పాడండి అని అంటే, మేడం మాకు పాటలు రావు అంటున్నారు. ఇప్పుడు జనరేషన్ ఇది. తర్వాత వచ్చేసి మా పిల్లలకి సాయంత్రం పూట కథలు చెప్పండి అమ్మా అంటే, మేడం మాకు కథలు రావు అంటున్నారు. అంటే ఏంటి అంటే ఏదైనా నేర్చుకుంటేనే వస్తుంది. కాబట్టి మనము సమయాన్ని పిల్లలకి ఎక్కువ కేటాయించకపోతే రిజల్ట్ సరిగా రాదన్నమాట. అలా ఏంటంటే నాకు తగిలిన రిజల్ట్ ఏంటంటే, నాకు పిల్లలు స్కూల్కి తీసుకొచ్చే వాళ్ళలో ప్రతి బ్యాచ్కి వినే తల్లులు ఉంటారు, వినని తల్లులు ఉంటారు. ఎందుకంటే సమయం సరిపోవట్లేదు మేడం అంటారు. సరే దాన్ని మనం ఏం మాట్లాడలేము. అయితే ఒక మదర్ ఉన్నారు, ఇంకా ఆ అమ్మాయి డిగ్రీ చేశారు. చేస్తే నేనేం చేసేదాన్ని అంటే, నేను చెప్పిన సిలబస్ వాళ్ళకి వీడియో చేసి పెట్టేదాన్ని. పెట్టి ప్లస్ మీరు చేసి పిల్లల చేత చేపించి నాకు వీడియో పెట్టండి అని చెప్పేదాన్ని అన్నమాట. అయితే ఆ మదర్ పాపం తనకు అసలు ఏమీ రాదంట, డిగ్రీ చదువుకున్నా కూడా అలాంటి యాక్టివిటీస్ అలాంటివి చేయించడం తనకేమీ రాదన్నమాట. ఇంకా అయినా కూడా కష్టపడి వీడియోస్ చేసి పెట్టేదన్నమాట నాకు. అయితే ఈ రోజున ఆ పాప మన స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా, వేరే స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. ప్లస్ తనే క్లాస్ ఫస్ట్ అన్నమాట. అయితే ఈరోజు ఆ మదర్ చెప్తుంది, మేడం నాకు మొదట్లో మరి మీ స్కూల్కి వచ్చేంత వరకు నాకు ఎలాంటి సిలబస్ నాకు తెలియదు, కానీ ఈ రోజున మా పాపకి ఈ రోజున నేను అన్నీ ఏదైనా స్కూల్లో ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినా కూడా నేను చేసి పంపిస్తున్నాను. తను కూడా తనతో కూర్చోబెట్టుకొని నేను చేపిస్తున్నాను తన చేత అని చెప్పాను. తను పాప రిజల్ట్ బాగుంది అని చెప్పానని ఆ మదరే చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. అంటే ఈ రోజున మన ద్వారా ఇంకొకళ్ళు కూడా కొంత వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు నేర్చుకుంటున్నారంటే అది హ్యాపీయే కదా, ఇంకంతకంటే ఇంక మనకేం కావాలి. అలాగనే అదే బ్యాచ్లో ఇంకొక మదర్ ఉన్నారు. ఆ మదర్ కూడా వీడియోస్ చేసి పెట్టేవారే. కానీ వీడియోస్ ఎలా చేసి పెట్టేవాళ్ళంటే ఇష్టమై ఇష్టం కానట్టు, ఏముందిలే చేయమన్నారు చేసేము అన్నట్లు పెట్టేవారు. అయితే వాళ్ళ పాప రిజల్ట్ కూడా అలాగే ఉందన్నమాట. ఈ ఎవరైతే దగ్గర కూర్చొని చేపించిన మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాప ఏమో స్కూల్ ఫస్ట్, క్లాస్ ఫస్ట్లో ఉంది. ఈ మదర్ అయితే ఎవరైతే సరిగా పట్టించుకోలేదు, వాళ్ళ పాప చేత చేపించలేదు, ఆ పాప వెనక స్థితిలోనే ఉంది. కాబట్టి మన పిల్లలు అన్నిట్లో ముందుండాలి. మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళకన్ని మార్కులు వచ్చినాయి, మీకెందుకు తగ్గినాయి అని అంటే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వచ్చి వాళ్ళకి డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత, లేదు కూలి పనికి వెళ్ళొచ్చిన తర్వాత అయినా పిల్లలతో కూర్చొని వాళ్ళతో వీళ్ళకి ఏం చెప్పారు ఏంటి అని చెప్పి అడిగి వాళ్ళు చేసేటప్పుడు దగ్గర కూర్చొని వాళ్ళకి కొన్ని సలహాలు ఇస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఉత్సాహం చేయగలరు. అంతేగాని నాకు ఇంట్లో పని ఉంది, నువ్వు చేసేసుకో, నువ్వు రాసేసుకో అన్నారనుకోండి, రిజల్ట్ సరిగ్గా రాదన్నమాట. అంతేగాని మనము పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు అన్నమాట. కాబట్టి మనం ఏది జరిగినా మేమున్నాం మీ తోడు, మీకు ఏది రాకపోయినా మమ్మల్ని అడగండి అని చెప్పనని మరి మనం పేరెంట్స్గా వాళ్ళకు ఒక సపోర్ట్ ఇవ్వాలన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే కనీసం ఒక్క వీడియో ద్వారా 10 మంది చూసారనుకోండి, 10 మందిలో ఇద్దరైనా పాటిస్తే మీ పిల్లలకే లాభం, నాకేం కాదు. ఎందుకంటే నాకే ఎంతసేపటికి నాకు ఒక మంచి విషయం తెలిసిందంటే ఇతరులకు షేర్ చేయాలి, వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనేది నా ఉద్దేశం అన్నమాట. అందుకని వీడియోస్ చేస్తున్నాను. Thank you అండి.